ఇది రాసి పెట్టుకోండి. విమర్శించండి, పార్టీలు మారి విమర్శించే వాళ్ళు వాళ్ళు ఎందుకు మారిండ్రు, కరెక్ట్ కాదన్నందుకు బెదిరింపులు చేస్తున్నారు. ఇది కరెక్ట్, ఎవరు భయపడేది లేదు. మారిన వాళ్ళని ఖచ్చితంగా అనడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని గెలిపించిండ్రు, వాళ్ళ ఆశలకు వాళ్ళ యొక్క ఓటు వేసిన దానికి విరుద్ధంగా పోయి మీరు వేరే పార్టీలో కలుస్తున్నారు. అంటే మీరు మారినడం తప్ప మీ భయపడలకు టీఆర్ నిజం అనేది భయపడదు. కంపల్సరీగా మీరు చేసేటువంటిది లేవనెత్తా అంటాం. ఇంకో వ్యక్తి ఏమో ఏందా మా ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తామని చెప్పేసి ఇంకోరు ఫోన్ చేసి బెదిరిస్తా ఉంటారు. మీ బెదిరింపులకు భయపడలేదు. ఇక్కడ ప్రజా సమస్యల మీద ప్రతిరోజు అనర్గళంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజా సమస్యలను లేవనెత్త ప్రతిపక్షమైన అధికార పక్షమైన లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరికి భయపడేది లేదు, మీ ఫోన్లకు భయపడేది లేదు. ఇక చూ చూ టిఆర్ నిజం రేపటి నుంచి ఇంకా మీ యొక్క బండారాలు బయటపెట్టడానికి సిద్ధంగా ఉన్నది. చూద్దాం, ఎందుకంటే మీ తప్పులను ప్రతిరోజు వెలికి తీయడానికి సిద్ధంగా ఉన్నా.